Congress పార్టీకి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ? చాలా క్లారిటీగా చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నారు వీళ్ళు? ఈ తెలంగాణ ఉద్యమంలో లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి. అనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు తెలంగాణ ఉద్యమంలో ఏ పార్టీ పనిచేసిల్లు, ఎట్లా పనిచేసిర్రు అనేది తెలంగాణ సమాజానికి వివరించాలి. ఇప్పుడు మీరు, నేనేమంటున్నానంటే ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిలో ఉన్న ఏంది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన అధినేత గులాబీ బాస్కు సంబంధించి తన ఓపికను మీరందరూ ఆసరగా చేసుకుని పిచ్చి పిచ్చి కామెంట్లు చేసి పిచ్చి పిచ్చి రకాలుగా ఏంది నానా యాగి చేసిరు కదా. తన క్యాబినెట్కు సంబంధించి క్యాబినెట్లో ఈ క్యాబినెట్కు సంబంధించి ప్రధానంగా కూడా ఆ కేబినెట్లో మొత్తం ఆంధ్ర వ్యక్తులే ఉన్నారని చెప్పారు కదా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళని చెప్పారు కదా. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రేవంత్ రెడ్డి ఎక్కడ? నెంబర్ 1 క్వశ్చన్, ఇది చెప్పాలా మీరు. దాని తర్వాత భట్టి విక్రమార్క గారు, దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది డైరెక్ట్ క్వశ్చన్. దాని తర్వాత ఎవరు? రాజనరసింహ, దాని తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈయనంటే కాస్త ఉన్నాడులే, దాంట్లో తప్పులేదు. సో రౌండప్ చేస్తున్నా, మంత్రి పదవిని కూడా త్యాగం చేసిండు కాబట్టి. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దాని తర్వాత కొండా సురేఖ, దాని తర్వాత జూపల్లి. ఇప్పుడున్న ఈ మినిస్టరీకి సంబంధించి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద పనిచేయకుండా దేని కింద పనిచేసిలో తెలంగాణ ప్రజలకు వీళ్ళు సమాధానం చెప్పాలి. ఎస్, చాలా క్లారిటీగా చెప్తున్న తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు జరుగుతున్న పరిణామాలకు సంబంధించి, వాస్తవ కోణాలకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా ఒకసారి మీరే ఆలోచించాలి. ఏంటి, ఏం జరగబోతున్నది తెలంగాణలో, ఎట్లున్నది పరిస్థితి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా కదా. ఒకసారి నిజానికి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న ఈ అంశాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డితో సహా 8 మంది ఎక్కడున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రేవంత్ రెడ్డి అయితేనేమి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితేనేమి, కొండా సురేఖ అయితేనేమి, వీళ్ళందరూ కూడా రాజనరసింహ, ఉత్తమ, భట్టి, వెంకటరెడ్డి, జూపల్లి అంటే వీళ్ళిద్దరిని తెలంగాణ ఉద్యమంలో కాస్త పనిచేసారు అనుకో, మిగతా వాళ్ళు ఎక్కడ పనిచేసారు చెప్పండి ఒకసారి తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పండి.